ఆరోపణలు చేస్తే సరిపోదు, ఆధారాలు చూపించాలి, లేదంటే పది కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేస్తానంటూ వార్నింగ్ ఇస్తున్నారు ఎన్వీఎస్ఎస్ కి. ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ కు లీగల్ నోటీస్ పంపారు దీపాదాస్ మున్షి. నిరాధార ఆరోపణలపై తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ సీరియస్ అయ్యారు. దీపాదాస్ మున్షికి కాంగ్రెస్ నేతలు బెంజ్ కార్ గిఫ్ట్ గా ఇచ్చినట్లు ప్రభాకర్ కామెంట్స్ చేశారు. ఆరోపణలపై రెండు రోజుల్లో ఆధారాలు చూపించాలని నోటీసులు పంపారు. లేకపోతే పది కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేస్తానని వార్నింగ్ ఇచ్చారు. టీవీ నైన్ బిగ్ డిబేట్ లో ఉద్దేశపూర్వకంగా ఆరోపణలు చేసి నా ప్రతిష్టను దెబ్బతీశారని, ఈ ఆరోపణల ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని మీరు ప్రయత్నించారు కాబట్టి టీవీ నైన్ వేదికగానే క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు.
మెర్సిడీస్ బెంజ్ కారు ఢిల్లీలో అప్పగించింది ఎవరు?
నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదన్నా.
T V nine big news big debate వేదికగా బీజేపీ నేత ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ చేసిన ఆరోపణలపై Telangana Congress incharge Deepa Das Munshi serious అయ్యారు. కాంగ్రెస్ నేతలు సీట్లు కాపాడుకోవడానికి మున్షీకి బెంచ్ కార్ ఇచ్చారన్న ప్రభాకర్ తమ దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయన్నారు. సమయం వచ్చినప్పుడు వాటిని బయటపెడతానన్నారు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్. మనం టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్న ఆ నోటీసే దీపాదాస్ మున్షి ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ కు పంపారు. టీవీ నైన్ వేదికగా బెంచ్ కార్ ఇచ్చారు కాంగ్రెస్ నేతలు అంటూ తనపై చేసిన ఆరోపణలపై ఒక నోటీస్ పంపారు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్. ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ కి పంపించిన నోటీస్ ని మనం టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నాము. ఒకవేళ ఆధారాలుంటే వాటిని చూపించాలి, ఆరోపణలు చేస్తే సరిపోదు అంటూ, అలానే ఒకవేళ మీరు చూపించలేకపోతే మాత్రం ఆధారాల్ని పది కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేస్తానంటూ వార్నింగ్ ఇచ్చారు. ఆ నోటీసుల్లో పేర్కొన్నారు దీపాదాస్ మున్షి.
మెర్సిడీస్ బెంజ్ కారు ఢిల్లీలో అప్పగించింది ఎవరు?
నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదన్నా.
మెర్సిడీస్ బెంజ్ కారు ఢిల్లీలో అప్పగించింది ఎవరు?
నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదన్నా.
టీవీ నైన్ డిబేట్ తరువాత కూడా ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ మాట్లాడారు. కాంగ్రెస్ నేతలు సీట్లు కాపాడుకోవడానికి మున్షికి బెంచ్ కారు ఇచ్చారని ప్రభాకర్ అన్నట్లుగా తెలుస్తుంది. ఆయన ఏమన్నారో ఒకసారి చూద్దాం.
కాంగ్రెస్ ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి మంత్రులు కానీ ముఖ్యమంత్రులు కానీ జైలుకి వెళ్ళినటువంటి సందర్భాలు, ఇన్ఛార్జీలుగా ఉన్న వాళ్ళు ఇంటికి వెళ్ళినటువంటి ఒక సందర్భాలు, ఇట్లా కాంగ్రెస్ సంస్కృతిలో అంతర్భాగంగానే సాగినటువంటి వ్యవహారం. ఇప్పటికి కూడా నేను చెప్తున్నాను, ఇచ్చిన వాడన్నా మాట్లాడాలి, తీసుకున్న వాళ్ళన్నా మాట్లాడాలి. అప్పుడే నేను సమాధానం చెప్తా, ఆధారాలు చూపిస్తానని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా.
అసలు T V nine big news big debate లో ఇంకా ఏం మాట్లాడారు, ఎందుకని అలాంటి ఆరోపణలు చేయాల్సి వచ్చింది? పూర్తి వివరాలు మా ప్రతినిధి ప్రభాకర్ ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. ప్రభాకర్, ఇప్పుడు దీపాదాస్ మున్షి నోటీసులు ఇచ్చారు కదా, ఇప్పుడు ఆయన స్పందించే అవకాశం ఖచ్చితంగా ఉండాలి, లేదంటే పరువు నష్టం దావా వేస్తానంటున్నారు. అటు నుంచి రియాక్షన్స్ ఎలా ఉన్నాయి Prabhakar?
Hello,
Yeah Prabhakar, Prabhakar continue.
పరువు నష్టం దావానైతే దాఖలు చేశారు. పరువు నష్టం దావాను ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ పైన దీప్దాస్ మున్షి దాఖలు చేశారు. ఆ పది కోట్ల రూపాయలకు తన పరువుకు భంగం కలిగించారు, అనవసరమైన ఆరోపణలు చేశారు, అవాస్తవ ఆరోపణలు చేశారంటూ దీప్దాస్ మున్షి ఆ పరువు నష్టం దావాలో పేర్కొన్నారు. ఆ బెంజ్ మెర్సిడైజ్ బెంజ్ కార్లు కొనిచ్చారు కొంతమంది కాంగ్రెస్ నాయకులు అంటే ఏవైతే ప్రచారం చేశారో N V S S Prabhakar T V nine big debate లో మాట్లాడారో దానికి స్పష్టమైన ఆధారాలు చూపించాలి, లేకపోతే దీనికి క్షమాపణ చెప్పాలి అంటూ దీప్దాస్ మున్షి ఆ నోటీసులో పేర్కొన్నారు. టీవీ నైన్ బిగ్ డిబేట్ లో ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ ఆరోపణలు చేశారు. దీప్దాస్ మున్షి రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ గా ఉన్నారు. కొంతమంది కాంగ్రెస్ నేతలు, రాష్ట్రానికి సంబంధించిన కాంగ్రెస్ నేతలు తమ పదవులను కాపాడుకోవడానికి, పార్టీలో పదవులను పొందడానికి దీప్దాస్ మున్షికి ఢిల్లీలో మెర్సిడెస్ బెంజ్ కార్ను కొనిచ్చారంటూ ఆరోపణలు చేశారు. సో దీనికి సంబంధించి ఫర్దర్ గా కూడా ఆయన రెస్పాండ్ అయ్యారు. ఎవరైతే కొనిచ్చారో లేకపోతే తీసుకున్న వాళ్ళు ఎవరైతే వాళ్ళు ముందుకొచ్చి అడుగుతారో అప్పుడు మాత్రమే నేను సమాధానం చెప్తాను, అప్పుడు వాళ్ళు ముందుకొచ్చి చెప్తారో అప్పుడు మాత్రమే నేను దానికి రియాక్ట్ అవుతాను అని చెప్పారు. కాకపోతే దీప్దాస్ మున్షి మాత్రం దీన్ని చాలా సీరియస్ గా తీసుకుంది. జోసెఫ్ థామస్ తో తన అడ్వకేట్ తో ఈరోజు ఆ పరువు నష్టం దావాకు సంబంధించిన నోటీసులను ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ కి పంపించింది. దీనిపై ఏడు రోజుల్లో సమాధానం ఇవ్వాలని చెప్పింది. సో దీనిపైన సమాధానం ఇవ్వకపోతే ఫర్దర్ గా యాక్షన్ కూడా ఉంటుందని చెప్పింది. సో ఇది మాత్రం రాజకీయాల్లో ప్రప రాష్ట్ర రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించినట్లుగానే చెప్పొచ్చు. ఒక రాష్ట్ర కాంగ్రెస్ వ్యవహారాలుగా వ్యవహారాల ఇన్ఛార్జ్ గా ఉన్న దీప్దాస్ మున్షి ఇప్పుడు పది కోట్ల రూపాయలకు బీజేపీ నేత మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ కి పరువు నష్టం దావా నోటీసులు పంపడం, దాని మీద ప్రభాకర్ ఎట్లా రియాక్ట్ అవుతారు అనేది అయితే చూడాల్సి ఉంది.
Okay
ఇప్పటి వరకు అయితే ప్రభాకర్ రియాక్ట్ కాలేదు. ఎలా రియాక్ట్ అవుతారు, దానిపై ఎట్లాంటి ఆధారాలు బయట పెడతారు అనేది అయితే చూడాలి.
యా ప్రభాకర్, మనం టీవీ నైన్ కూడా ప్రయత్నించింది ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ తో మాట్లాడేందుకు.
ఈ కొంతసేపటి క్రితమే కాల్ కూడా చేశాము. అయితే ఆయన అందుబాటులోకి రాలేదు. మరి ఆయన తిరిగి లైన్ లోకి వస్తారేమో చూద్దాము, ఆయన రియాక్షన్ ఏంటనేది తెలుసుకుందాం. అయితే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ కి లీగల్ నోటీసులు పంపించారు ఇప్పటికే దీపాదాస్ మున్షి. నిరాధార ఆరోపణలపై తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ సీరియస్ అయ్యారు. కాంగ్రెస్ నేతలు బెంజ్ కార్ ఇచ్చినట్లుగా ప్రభాకర్ కామెంట్స్ చేయడంతో ఈ ఆరోపణలపై రెండు రోజుల్లోగా ఆధారాలు చూపించాలని నోటీసులో పేర్కొన్నారు. లేకుంటే పది కోట్ల రూపాయల పరువు నష్టం దావా వేస్తామని వార్నింగ్ ఇస్తున్నారు. టీవీ నైన్ బిగ్ డిబేట్ లో ఉద్దేశపూర్వకంగానే ఆరోపణలు చేసి నా ప్రతిష్టను దెబ్బతీశారని, ఈ ఆరోపణల ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని మీరు ప్రయత్నించారని పేర్కొన్నారు. టీవీ నైన్ వేదికగానే బేషరతుగా క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి.
మెర్సిడీస్ బెంజ్ కారు ఢిల్లీలో అప్పగించింది ఎవరు?
నీ నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదన్నా.
అయింది.